రెడ్డి గారు, అదేవిధంగా మా సోదరిమణులు ఇద్దరు కూడా విపులంగా చెప్పడం జరిగింది. నేను ఒకటే విషయం చెప్పేది ఏంటంటే, మనం ఎప్పుడన్నా ఒక తప్పు మాట్లాడితే ఆ తప్పును కప్పిపుచ్చుకోవాలనుకుంటే ఇంకా 100 తప్పులు మాట్లాడాల్సి వస్తుంది. వీళ్ళు మొట్టమొదటి తప్పులు ఏం చేసిండ్రంటే, ఎలక్షన్ లోపల తప్పుడు వాగ్దానాలు ఇచ్చిండ్రు కాబట్టి ఆ తప్పును కప్పిపుచ్చుకునికే ప్రతిసారి తప్పులు మాట్లాడుకుంటా వస్తూ ఉన్నారు. ఆ తప్పును కప్పిపుచ్చనీకే ఇప్పుడు మాటలు కాదు, చేతలు, తప్పుడు పనులు కూడా చేయాల్సి వస్తున్నది. అందులో ఒక భాగమే లగచర్లలో జరిగినటువంటి ఈ అటాక్ అనేది నేను భావిస్తూ ఉన్నా. ముఖ్యమంత్రి గారు అక్కడ ముందు ఎమ్మెల్యేగా ఫెయిల్ అయిండు. ఇప్పుడు అక్కడ కలెక్టర్ మీద దాడి జరిగింది, అధికారుల మీద దాడి జరిగింది అంటే నిఘా విభాగం ఏం చేస్తుంది? పోలీసు ఎవరి కంట్రోల్లో ఉంది? హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వాళ్ళు వేరేళ్ళు ఎవరు లేరు. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది ఆ శాఖ. అంటే మీరు ఎమ్మెల్యేగా విఫలమైనరు, హోమ్ మినిస్టర్గా విఫలమైనరు, ముఖ్యమంత్రిగా విఫలమయ్యిండ్రు.
సార్, ఈ కేసులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందంటే మీరు 15 కాల్స్ చేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి సార్.
నిజంగా నేనా?
దీని మీద?
సంతోషము, ఆధారాలు చూపెట్టమని చెప్పి చెప్తున్నాను నేను. ఉట్టి
ఏ పోయేస్తాడులే, రైతుల కోసం ఏముంది?
నేను ఈ జైలు ముందరనే ఉన్నా, ఇక్కడికి తీసుకపోతే లోపలికి ఇప్పుడే వెళ్ళిపోతాను. నేను చాలా సంతోషం.
పోతాం ఎన్నిసార్లు ఏముంది, రైతుల కోసం పోతాం.
ఇక ఒక్కటే, మేము భయపడడానికి సిద్ధంగా లేము, రైతుల పక్షాన ఖచ్చితంగా ఉంటాము.
రెడీ.
నా మీద పెట్టినా, కేసు పెట్టినా, జైలుకు పంపించినా, నన్ను పంపించినా, కేటీఆర్ గారు పంపించినా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎవరిని పంపించినా కానీ మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
సబితమ్మను పంపించిన పోతారు.
కానీ మీ తాటాకు సప్పులకి ఎవడు భయపడడు, లేకపోతే మీరు గాలికి గడ్డపారలు లేచిపోతా అంటే కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేవు.
తమ్ముడు, ఇంకోటి చెప్పాలి. మీరు ఎన్టీవీ రిపోర్టర్, మీరు అడుగుతున్నారు కదా, దాడి జరగలేదని కలెక్టర్ గారు అంటున్నారు, దాడి జరిగిందని పోలీస్ డిపార్ట్మెంట్ అంటున్నారు. ఎవరి మాట నమ్మాలి? ఎవరి మాట నమ్మాలి? ప్రభుత్వమే రెండు నాలుకలతో రెండు మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు కలెక్టర్ గారి మీద దాడి జరిగిందని ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారో, పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యం కాదా? పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న ముఖ్యమంత్రి గారి వైఫల్యం కాదా? పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తున్నా వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి రైతులకు జరుగుతున్న నష్టాన్ని పక్కకు.